నమస్తే ఏం రికమండేషన్ కావాలి లక్ష అవుద్ది క్యాష్ సార్ ఏ జిల్లా చిత్తూరు జిల్లా సార్ ఐదు ఐదు ఎందుకు సార్ అక్కడ చిత్త చిత్తుగా కలెక్షన్ చేయొచ్చు కానీ తిరుమలలో కూడా ఇంత కలెక్షన్ ఉండదురా అందుకేనేమో అందరు పాలిటిక్స్ చేరిపోయారు ఇలా పని కాదు కానీ నువ్వు రా చెప్తాను కొంచెం తగ్గించండి సార్ కానిస్టేబుల్ అయితే సరిపోతుందా వద్దు సార్ నెక్స్ట్ సార్ నమస్తే సార్ సార్ మా నాన్న పేరు మీద ఓల్డ్ సార్ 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 హోమ్ మినిస్టర్ గానీ కలవాలి సార్ వీళ్ళందరూ జూలోకి వచ్చి టికెట్ తీసుకుంటారు నిలిచండి ఎలానే కానీ సార్ మా నాన్నగారు పేరు Bebe mama నమస్కారం సార్ నమస్తే కలెక్షన్ ఎంత వచ్చింది ఐదు లక్షలు బ్యాంకులు వేసే అలాగే సార్ నమస్కారం మంత్రి గారు మంత్రిలా కనిపిస్తున్నాను కదా కానీ కాదు ఆయన పిఏ అయితే తను వీడు నా పిఏ లైన్లో నిలబడి టోకెన్ తీసుకో చెప్పాను సార్ టోకెన్ లేదా లోపల నంబర్ వన్ చొరవ ఇలా చొరవ తీసుకునే వాళ్ళంటే నాకు ఇష్టం ఐ లైక్ యూ వి టూ లైక్ నేను చెప్పింది కేవలం వినాలి రియాక్ట్ అవ్వకూడదు ఏంటి పని నేను కిక్ బాక్సర్ ని సార్ అయితే కొడతావా లేదు సార్ ఛాంపియన్ అవడం నా లైఫ్ టైం అంబిషన్ సార్ మొన్న జరిగిన సెలక్షన్స్ లో నేను డిస్క్వాలిఫై అయిపోయాను మీరు మంత్రి గారికి చెప్పి ఏమైనా రికమెండ్ చేపిస్తే ఇరవై ఐదు వేలు అవుద్ది ఏది లంచమా పోనీ గిఫ్ట్ అనుకో సార్ తప్పు కదా సార్ ఏంట్రా తప్పు తప్పు మేము సోషల్ సర్వీస్ చేస్తాం అనుకున్నారా లేకపోతే మీ మేనవాన్ అనుకున్నారా గెట్ అవుట్ గెట్ లాస్ట్ అయితే సారీ సార్ మై ఈగో హెడ్ గెట్ లాస్ట్ సార్ సారీ సార్ సారీ సార్ సారీ సార్ మై ఈగో హెడ్ సారీ సార్ సారీ సార్ మీ వాళ్ళు నన్ను ఇన్సల్ట్ చేశారు దాని పనిష్మెంట్ ఏంటో తెలుసా సార్ సాయంత్రం ఇంపోర్టెడ్ స్కాచ్ బాటిల్ తో మైంటి గైడ్ గో కమ్ వెల్కమ్ అలాంగ్ విత్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఓకే ఆహా ఆఫ్టర్ ప్రజల దగ్గర బాగా లంచాలు ఏంట్రా నా ఇల్లుని బాగా చేశారేంట్రా సార్ మీరే సార్ సాయంత్రం ఇంటికి ఒక బాటిల్ తమ్మన్నారు నేను తెమ్మంది నేను తాగటానికి రా మీరు తాగటానికి కాదు ఇక్కడ కూర్చున్నావు నువ్వు చూసి ఫ్రెండ్స్ అందరం కలిసి అవుదాం కలిసి తాగుదామా నువ్వు తాగటం మొదలు పెడితే మాకే మిగులుతుందిరా దున్నపోతులా ఉన్నావు ఎంతలా ఉన్నా అదేమి సార్ అడ్జస్ట్ అయిపోదాం వాటర్ మిక్స్ చేయమంటారా సార్ ఏట్రా కమిట్ చేస్తున్నారేట్రా

గా వచ్చిన మందులో ఉంటదరా కిక్కు అన్నాడు తెలుస్తుంది బ్యాడన్ ఐ లవ్ దట్ ఎక్స్ప్రెషన్ అందులోనే ఉందిరా భయంకరమైన కిక్ కరెక్ట్ చెప్పారు

డిటైల్డ్ గా చెప్పాలంటే బట్టా పొట్ట బీపీ లేని బంగారు రోజులవి గోల్డెన్ డేస్ మేమిద్దరం లవ్ బర్డ్స్ చిలకా కోరింకల్లా ఇలా ప్రేమించుకునేవాడు నేను జిమ్ కెళ్లే అంజలి రొటీన్ గా ప్రొటీన్ ఫుడ్ తెచ్చి స్ట్రాంగ్ బాడీయా నీ కోసం ప్రోటీన్ షేక్ తీసుకొచ్చండి థ్యాంక్ యూ వెరీ మచ్ అన్ని కథల్లో ఉన్నట్టే మా ప్రేమ కథలో కూడా ఒక పొట్టి విలన్ ఉన్నాడు నా కూతురి వెంట పడ్డావంటే నీ గుండె పగిలిపోతుంది సార్ నేను అంజలి ప్రేమించుకున్నాను అంకుల్ నీళ్ళు లేకుండా చేప బతకగలదేమో గానీ నేను లేకుండా ఈ పాప బతకలేదు ఎక్కువగా మాట్లాడితే నువ్వు బతకవు నా కూతురికి ఎమ్మెల్యే సంబంధం వచ్చింది వచ్చే వారమే దాని పెళ్లి ఓం గణానాగపతి కుంభవామహే కవిస్తవం జ్రహ్మణా బ్రహ్మణస్ వడ్డాశ్చేదసాదరం శ్రీమన్మహాగణాధిపతయ నమ ఆవాహయామిసింహాసనం సమర్పయామి వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాగ్యద్యాం మాంగళ్యంత

వాళ్ళ లైన్ దగ్గర పిఏగా జాయిన్ చేసిందిరా నా ప్రేయస్ అంజలి అంజలి నా అంజలి అంటే గులాబీలతో చేసిన జిలేబీరా దాని ముక్కు చూడండిరా ఎంత అందంగా ఉంటదో ఆ ముక్కు చూసే పడిపోయా నేను చూడండి అంజలి చూడండి అంజలి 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 ఐ ఐ లవ్ లవ్ మందు వీని ఎంజాయ్ చేస్తుందని చెప్పి వీరు మనల్ని ఎంజాయ్ చేశాడేంటి ఇదేంటి నేను ఎక్కడ ఉన్నాను రాత్రి ఏం జరిగింది సంపదీసి మందులు అంతా కమిట్ అయిపోలేదు కదా ఓరి నాయను ఇది ఎవరో లాజ్ జరుగుతున్నారా తాగేసి పడిపోయారు రాత్రి మందులో మనం ఏం లవ్ గురించి లవ్ గురించి ఆ మరి అంత గుర్తు తెచ్చుకొని చెప్పాల్సిన అవసరం లేదు వెళ్ళండి సార్ మళ్ళీ మందుపాటు ఎప్పుడు అందుపాటు తీసుకొట్టలేదు వెళ్ళలే సార్ మరి మన రికమెండేషన్ సార్ రేపొచ్చే ఆఫీస్లో కనిపిడలేదు లేదు జీపీ క్విడ్ కి ఏవో తనకే సారీ అంజలి రాత్రి మందులు మన లవ్ లీక్ చేసినట్టున్నాను అంజలి పాప ఎవరు సార్ ఇలా రారా ఏంటి అంజలి పాప అంజలి పాప కావాలా అంజలి ఓకే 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 నా కొంప గుల్ల చేశారు కదరా అమ్మా అమ్మా అదేంటి నాయన ఎర్లీ మార్నింగ్ ఎనిమిది కూడా అవ్వలేదు అప్పుడే ముందు మొదలు పెడిచావా అప్పుడే ఏంటి రాత్రి నుండి ఆపితే కదా మమ్మీ నేను కాలేజ్కి వెళ్తున్నాను కాలేజ్ ఏంట్రా నువ్వు ఇంకా టెన్త్ కూడా పాస్ అవ్వలేదు కదా నేను నా పూజ డాలింగ్ కోసం వెళ్తున్నా మమ్మీ వెళ్తే వెళ్ళావు ఇలా మందు కొట్టి వెళ్ళడం ఏంటని మా డాడీ కూడా నాకు ఎప్పుడు ఇలా చెప్పలేదు నువ్వు చెప్తావేంటి మంచి చెప్పేవాడు ఎవడైనా నాన్నే నాయన ఓహో నువ్వు మా డాడీ ఒకటేనా చూడు బాబు శరీరం మీద ఎన్నో సగ్గడ్డలు వేస్తాయి అది మొహం మీద ఇచ్చినా కాళ్ళ మీద లేచిన నొప్పి ఒకటి బిడ్డ బిడ్డే గడ్డ గడ్డే ఈ అడ్డమైన సగ్గడ్డ గురించి నా చెప్తావు బాయ్ పిని బాధపడతావు ఎవరన్నా చూసి పెళ్లి చేసుకోవచ్చుగా లేదంజలి చార్మినార్ కి ఎన్నిసార్లు సున్న వేసినా జనం ఒప్పుకుంటారు గాని నా తలకి ఎన్నిసార్లు రంగేసినా ఎవరు నన్ను పెళ్లి చేసుకోరు రాజేష్ డోంట్ టచ్ మై డోంట్ టచ్ మై అంజలి డోంట్ టచ్ మై ఏంటి రహస్య మంత్రాలు రహస్య మంత్రాలు ఏం లేవు సార్ అమ్మగారు ఎమ్మెల్యే సీట్ ఎట్లా వస్తుందంటే వెరీ సింపుల్ అమ్మా ఎమ్మెల్యే చచ్చిపోతే వస్తుందని చెప్పారంటే ఇచ్చిన చావు సలాలు చాలు చావు చావు అంజలి ఏం చేస్తున్నావు కిచిడి నీకు ఇష్టమని నేను అడిగింది లంచ్ గురించి కాదు లవ్ గురించి ప్రేమించడానికి రెండు మనషులు ఉంటే చాలు కానీ పెళ్ళైన అమ్మాయి ప్రేమించాలి అంటే భర్త పర్మిషన్ ఉండాలి అది ఎలాగో జరగదండీ టమాటాలు కోస్తున్న కత్తితో నా గుంతకో నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు అదే హెల్ప్ హెల్ప్ చేస్తున్నాను హెల్ప్ నువ్వు నాకు హెల్ప్ అరువా దానికా అంటే ఎవరికి హెల్ప్ కావాలంటే వాళ్ళకి చేసి పెడతా అదా అలాగే సార్ వస్తాను సార్ హలో రాజేష్ ఏం రాజేష్ తినకుండా వచ్చేసావు ఆకలిగా లేదు అంజలి నువ్వు ఇంకా నన్ను మర్చిపోలేదు కదూ ఎలా మర్చిపోతాను అంజలి చిన్నపిల్లడు ఏడవటం మర్చిపోతాడా నేను అదే టైం రాజేష్ అంజలి ప్రపంచంలో ఇంతమంది ఉండగా నేను నిన్నే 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 ఎందుకు ప్రేమించాను వై షుడ్ ఐ సమ్ టైమ్స్ ఇట్ హ్యాపెన్స్ రాజేష్ yes ఆ విషయం నాకు తెలుసు అంజలి బాధపడకు రాజేష్ వచ్చే జన్మలో అయినా మరిద్దరు కలుగుతాం ఇంపాసిబుల్ అంజలి అక్కడ కూడా వస్తాడు రాజేశ్ వస్తున్నారు సార్ వస్తున్నాను సార్ ముహూర్తం ఏనేలా పదహారు తేదీ పెళ్లి ఏర్పాట్లు గ్రాండ్ గా జరగాలి అలాగే సార్ మీడియా ఛానల్ స్టేట్ మొత్తం ఆదిరిపోవాలి అలాగే ఏట్రా చిట్టి చిట్టి బ్యాంక్ బ్యాగ్ వస్తుంటే వేసుకొచ్చి సార్ ఏంట్రా ఏంట్రా ఏట్రా ఎక్కడికి రా బెడ్రూమ్ ఇక్కడ బెడ్రూమ్ బెడ్రూమ్ ఉంది

అక్కడ ఓపెల్ రెడ్డి దగ్గర నుంచి ఒక అమ్మాయిని కాపాడాడు అమ్మాయితో మా ప్రేమలో పడ్డాడు సార్ ఆ ఫ్యాషనిస్ట్ ని తప్పించుకోవడానికి మీటికి వచ్చాను సార్ ఈ కథ ఎక్కడ విన్నట్టుంది ఇప్పుడే చెప్పాడు కదా సార్ మీరు లవ్ లో గురువు అని తెలిసి మీరు లవ్ ను బాగా సపోర్ట్ చేస్తారని తెలిసి మీ దగ్గరకు వచ్చాం సార్ లవ్ గురువా సపోర్టా ఈ డ్రామాలేంట్రా అంజలి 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 ఈ కొత్త ఫిట్టింగ్ ఏంటమ్మా మినిస్టర్ పిల్లని ప్రేమించగలింది మామూలు అమ్మని ప్రేమించి తప్పైంది సార్ ఈ విషయం మీకెలా తెలిసింది మీరే కదా సార్ మీ అంజలి లవ్ స్టోరీని మాతో చాలా ఎమోషనల్ గా షేర్ చేసుకున్నారు రాత్రి మందులో మొత్తం కమిటీ అయిపోయినా ఏంటి హలో మీ లవ్ కోసం కట్టించిన ఈ తాజ్ ని లవ్ రూమ్ లో ఉన్నటువంటి మీ పోయట్రీని ఎలా మర్చిపోతాం సార్ ఎలా ఏంట్రా బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నారా లేదు సార్ నా లవ్ మిమ్మల్ని హెల్ప్ చేయమని అడుగుతున్నాం చేయకపోతే ఆ హెల్ప్ అయితే మినిస్టర్ గారిని అడుగుతాం ఓకేరా నేను హెల్ప్ చేస్తాను రా ఏంట్రా నేను హెల్ప్ చేస్తానే తెలియక హెల్ప్ హెల్ప్ ఈ సౌండింగ్ ఏదో డిఫరెంట్ గా ఉందేంటి అంటే సార్ పార్టీ ప్రాసెస్ లో మా గర్ల్ ఫ్రెండ్ తల మీద దెబ్బ తగిలి చిప్పు దొబ్బింది సార్ చిప్పు దొబ్బిందా అంటే సార్ గతాన్ని మర్చిపోయి రోసయ్య మా తాతయ్య సోనియా మీ పిన్ని అని పిచ్చి పిచ్చిగా బాగుతుంది సార్ ఐ డోంట్ బిలీవ్ దిస్ ఐ విల్ చెక్ ఇట్ ఐ విల్ చెక్ దిస్ ఎస్

నీకెందుకు ఆ అజయ్ బాబు కనుక్కోమన్నారు సార్ పూజ చేస్తోంది కన్ఫర్మ్ ఆనండి నేను చూస్తున్నాను ఇంట్లోనే ఉన్నాను పూజ చేస్తోంది ఆ ఓకే ఓకే కన్ఫర్మ్ సార్ కన్ఫర్మ్ ఆహ ఐ ఆమ్ సారీ బాబు నీ ప్రేమని అనుమానించారు నేను ప్రేమించి పిచ్చివాడి అయ్యాను నువ్వు పిచ్చిదాన్ని ప్రేమించాం ఓకే ఓకే ఐ విష్ విషయం అదంతా పర్వాలేదు సార్ సారీ అంజలి మనం ఎంజాయ్ చేయాల్సింది వీళ్ళు ఎంజాయ్ చేస్తారు అయిపోయాడు రా నా డాలింగ్ చూడలేదు కదా చూడరా చూపిస్తా అలాగే వీడికి అన్ని అంజలి పద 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 అన్న బాబు చూడు బాబు నేను లేనని చెప్పారా అడు పాప కోసం అరే అలే ఏంటి బాబు చెప్పకుండా హఠాత్గా పూజ గురించి ఎప్పుడు అడిగినా కాదు లేదు అదిగో ఇదిగో అంటున్నావు కదా అందుకే సడన్ గా సర్ప్రైజ్ ఇద్దామని వచ్చా అదే పూజ ఇంట్లో లేదుగా సార్ ఈ అమ్మాయి ఎవరు సార్ ఆ నా డాలింగ్ నా చెల్లి పడింది నాకు చెల్లి అవును ఈ ఉంది సార్ గుడికి వెళ్ళిందండి రోజుల క్రితం క్రితం ఇందాక వెళ్ళిందండి మన గుడికి వెళ్దాం గుడికి వెళ్ళి అక్కడి నుంచి కాలేజీకి వెళ్తానని చెప్పింది ఎందుకు అనవసరంగా గుడికి వెళ్ళడం ఇంటికి సాయంత్రం రాగానే పంపిస్తారుగా సరే నేను ఇంటికి వెళ్తా పూజ ఇంటికి రాగానే పంపు బాబు మీరు వెళ్ళండి పంపిస్తాను నన్ను పూజన అసలు కలవనిండి నరసింహ ఎవరు ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటా కదా బాబు నీకేనా ప్రాబ్లమా నో నాకేం ప్రాబ్లం లేదు లెట్స్ గో ఎక్కడికి కళాశాలలో కళాశాల మా ఇంటికి తప్ప ఎక్కడికి వెళ్ళినా పర్వాలేదు పూజా పూజా నా లవర్ కి ఎంత మెంటల్ గా పుట్టాడు ఈడు గనక నాకు పుట్టినట్టయితే ఉక్కు పాలలో సైనిటైజ్ చేసి తాపించి చెప్పేసేవాడి కుదరదని చెప్పానా హాయ్ పూజ్ హాయ్ హాయ్ ఇతనవరు నేను పాప గారి డ్రైవర్ నండి ఇతను పెద్ద రింగ్ మాస్టర్ ఇతను నీకు కూడా తెలుసా తెలుసు ఎలా నన్ను కూడా డ్రైవ్ చేస్తాడు ఓ మంచి ఎక్స్పీరియన్స్ అన్నమాట గుడ్ గుడ్ ఎక్స్పీరియన్స్ కాదు పెద్ద ఎక్స్పర్ట్ కూడా ఏంటి పూజ ఎక్కడ ఉన్నావు ఏంటి ప్రాబ్లం ఆ ఎగ్జామినేషన్ సెంటర్ మార్చమని అడుగుతుంటే కుదరదు అంటున్నారు అవును బాబు రూల్స్ ఒప్పుకోవు ఓ రూల్స్ ఒప్పుకోవా నిన్ను ప్రిన్సిపల్ నుంచి వాచ్మెన్ గా మార్చేస్తే రూల్స్ ఒప్పుకుంటాయా వద్దొద్దు వద్దొద్దు నేనే మార్చేస్తాను బాబు పూజ చూసావా నా పవర్ చాలా థ్యాంక్స్ మన మధ్య థ్యాంక్స్ ఏంటి పూజ నేను చూడాలనిపించింది వచ్చేసాను పదా ఇంటి దగ్గర డ్రాప్ చేసా వదదు అన్నయ్య చూస్తే మిమ్మల్ని డ్రైవర్ గా వాడుకున్నానని ఫీల్ అవుతాడు కరెక్ట్ మా బావకి ప్రెస్టీజ్ ఫీలింగ్ ఎక్కువ డ్రైవర్ మేడం ఇంటి దగ్గర జాగ్రత్తగా డ్రాప్ చేయ్ మీరు నా డ్రైవింగ్ గురించి కాస్త చెప్పండి సార్ ఆ చాలా సేఫ్టీ డ్రైవర్ సేఫ్టీ డ్రైవర్ ఆ మనం వెళ్దాం పదండి బై పూజ బై సేఫ్టీ డ్రైవ్ చేయ్ బాబు ఆ పోవాయ్ సేఫ్టీ సేఫ్టీ

గు చేస్తారా వాడేని వెంకట నాయుడు నువ్వు నాకంద్రా చైదీశ్ర ఎందుకు చైదీశ్రా

రేయ్ నిజం చెప్పండిరా మీరిద్దరు లవర్స్ అయినా సార్ సార్ రేయ్ మీరు నోరెద్దారండి చెప్పు తీసుకుంటారు సార్ రాసుకుని మీరు ఎక్కడ ఉండే మీ మీరిద్దరు లవర్స్ అయినా దగ్గరండి దగ్గరండి దాన్ని నువ్వు కాగుల తెచ్చుకో బావుగలి మేడం గుర్తు పెట్టుకో అందు కాదు రాదు పెట్టుకోవ

మొత్తం పదివేల కాపీలు వేయించాను ఎలా ఉన్నాయి బాగుంది కానీ కాపీలు తక్కువ వేయించానా అలా కాదండి పెళ్ళికి పది రోజులే ఉంది టైం సరిపోతుందా అని ఏంటి సార్ మంత్రి తలుచుకుంటే మంత్రాల కొదవన్నట్టు మా సార్ తలుచుకుంటే పెళ్లి కొడుకు లేకుండా పెళ్లి చేసేస్తాడు సార్ అదే సార్ మ్యాన్ పవర్ గురించి చెప్పబోయే మ్యాన్ హోల్స్ గురించి చెప్పాను సార్ ఇట్స్ ఆల్ రైట్ ఎన్ని వెరైటీస్ ఈ వివాహ సందర్భంగా హోమ్ మినిస్టర్ గారు హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వెరైటీస్ ఏం చేయాలంట తింటానికి అంతా ఒకటిదే సిక్స్టీ వెరైటీస్ వన్ ఫిఫ్టీ లో దగ్గర దుబాయ్ నుంచి గల్ఫ్ నుంచి స్పెషల్ గా నూట యాభై మందిని ఫ్లైట్ లో వంట చేయడానికి పిలిపించారు కాదు కృష్ణా నుంచి పదిహేను మందిని నేనే పిలిపించాను మరి ఓ చెప్తాడు పోలాండ్ నుంచి కోళ్లు సిమ్లా నుంచి గొర్రెలు తీసుకొచ్చారు ఎందుకో తెలుసా నాన్ విసిరించడానికి బళ్ళు బళ్ళు దింపారు ఇక్కడ ఈ యాంకర్ గారు మరి ఓవర్ గా ఉన్నాడన్నా ఈ కోళ్ళు పొట్టేళ్ళు మనం వరదలకు కొట్టుకొచ్చిని అన్నా ఆశ్చర్యపోతారేంటి ఈ బిర్యానీ తింటే ఏంటి మాఫియా గ్యాంగ్ అంతా వచ్చి వాళ్ళ జోకలు సార్ ఇంత గ్రాండ్ గా పెళ్లి చేస్తున్నారు మరి మంది పార్టీ లేదా ఎందుకు లేదురా కార్నర్ లో ఉంది వెళ్ళి తాగండి వచ్చి చూపించండి సార్ ఏంటి

ఒక జూనియర్ లవర్ లైఫ్ స్పాయిల్ అవుతుంటే ఒక సీనియర్ లవర్ గా చూస్తూ ఎలా ఉండగలరు సార్ మీ చరిత్ర చెత్త పేపర్ ఇంకా మీకు అంజలే వాడికి కూడా అంజలేనా ఇంకా ఎంతమంది మంది అంజలీలు చేస్తారు సార్ నో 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 షేర్ ఖాన్ వస్తున్నాడురా నీ ఎంత చూస్తాను రా నువ్వా డాడీ అనుకున్నాను నేను మీ డాడీ లాంటి ఉండేరా కాకపోతే మిస్సింగ్ డాడీని రైట్ చంపేస్తా ఏదో చంపేది నువ్వు నేను సీక్రెట్ చెప్తే నువ్వు స్పాట్ లో చచ్చిపోతావు రా నువ్వు ప్రేమించిన ఆల్రెడీ ఆ బాక్సర్ వెంకీ ప్రేమిస్తుందిరా వాళ్ళది నీది మరగా సై నువ్వు చెప్పేది నిజమా నిజంరా పిచ్చిన బిడ్డ అరే నాకు తెలియకడుగుతాను నీకు నీ బాబుకి డైరెక్ట్ గా ఫ్రెష్ లో ఉండదు ఎవడో ఎవడో ప్రేమించిందని తీసుకొచ్చి పెళ్లి చేసుకుంటారా మీ బుద్ధు లేదురా మీరు డైరెక్ట్ గా విస్తారంలో అన్నం పెట్టుకుని తెల్లారా ఎంగిల్ విస్తారు పచ్చడి పెట్టుకుని చెప్పుకో తప్పని నంచుకొని